తర్వాత ఇది ఏమో చెప్పండి. ఇది దొరికింది నాకు. అసలు ఇది ఏమనేది అర్థం కాలే. ఒక పక్క ఇలా ఉంది, మళ్ళీ ఈ పక్క చూస్తే ఇలా ఉంది. ప్లాస్టికా లేకుంటే ఇది ఇరగొట్టినా ఇరగలే సార్, అంత స్ట్రాంగ్గా ఉంది ఇది. మళ్ళీ ఇదేంటో చెప్పండి. గ్రీన్ స్టోన్, కానీ దీంట్లో కాస్త మెరుపులు ఉన్నాయి. ఇది ఏమై ఉంటుందని ఈ రాయ వీడియో తీసిన సార్. చూడండి, గ్రీన్ స్టోన్ ఇది. కొద్దిగా కడగాలి, మట్టి మట్టి ఉంది కొద్దిగా. ఇది ఒకటి, రెండు దొరికినాయి ఇటువంటివి. కాస్త మెరుపులు ఉన్నాయి ఈ రాళ్ళల్లో, మీరు గమనించండి.
ఈమెకి ఈ రెండు రాళ్ళు దొరికినాయి, గ్రీన్ స్టోన్లు. ఇవన్నీ గ్రీనే, జొన్నగిరిలో దొరికిన పక్కా గ్రీన్ స్టోన్లు ఇవన్నీ. ఇప్పుడు వీటిని మట్టి పట్టేస్తుంది. వీటిని కడిగి మొత్తం ఆ వీడియోలు మీకు పెడతాను. ఒకవేళ అయ్యే గ్రీన్ స్టోన్లు అయితే లక్షల రూపాయలు, అంటే ఎమరాల్డ్ గ్రీన్ దొరికినట్లుగా. అంటే అక్కడ ఏ రాయి దొరికినా కానీ జెమ్ స్టోన్ అయినా కానీ చాలా విలువైన రాయే, లక్షల రూపాయలు. తర్వాత ఈ మట్టిగడ్డలే కాదు, పొరపాటు పడ్డారు, ఇది కింబర్ స్టోన్. ఈ పగలగొట్టిన తర్వాత వీటిల్లోనే విలువైన రాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇలాంటి రాళ్ళు దొరికితే మీరు మాత్రం వదలొద్దు, అక్కడే పగలగొట్టేయండి.
ఇది అశోక శిలాశాసనం రోడ్డు పక్కన పొలంలో దొరికిన కింబర్ స్టోన్.
పగలగొట్టి రాయే కదా అని తీసి పడేయండి.
ఈ స్టోన్ చూడండి ఎలా ఉన్నాయో, అన్ని రాళ్ళు అతుక్కొని. ఇది కింబరే, ఇది కింబరే, ఇది కింబరే. ఈ మూడు కూడా ఇదే పొలంలో దొరికినాయి. నేను వీడియో తీసిన రోడ్డు పక్కన పొలం, అశోక శిలాశాసనం పక్కన. అంటే ఈ రోడ్డు కూడా అశోక శిలాశాసనం రోడ్డు వెళ్తుంది కదా, ఆ రోడ్డు పక్కన మొదటి పొలమే రోడ్డు కానుకొని ఉంది. అందులో దొరికిన స్టోనే ఇవి, కింబర్లైట్. అంటే ఇక్కడ వజ్రాలు దొరికే అవకాశం ఉందని నాకు అర్థమవుతోంది. చూద్దాం. చూడండి, బండ్లు కూడా వెళ్తున్నాయి. ఇది రోడ్డు, బండ్లు కూడా వెళ్తున్నాయి. చూడండి వ్యూ ఇది.
అశోకుడి శిలాశాసనం రోడ్లు ఇవన్నీ ఇందులో ముఖ్యంగా ఆ మేడం గారు చూపించారు. చూడండి, ఆ ఏరియాలోనే రాళ్ళు బాగా దొరుకుతున్నాయి. తప్పకుండా మీ అందరూ చూస్తారు.
ఆటోలు వెళ్తున్నాయి ఈ రోడ్లో చూడండి. అది వచ్చేసి అది ఎల్లో మార్క్ కనిపిస్తుంది ఆ స్తంభం, అది అశోక శాసనం వెళ్ళే రోడ్డు. అక్కడ బోర్డు కూడా ఉంది చూడండి. అక్కడ గుత్తికి వెళ్ళే రోడ్డు. ఈ పక్క పొలాలే, అక్కడ రోడ్డు అవతల ఒక పొలం, రోడ్డు ఇవతల ఈ పొలం. అది రోడ్డు కూడా కనిపిస్తుంది చూడండి, ఆ రోడ్డే. ఇదే అశోక శిలాశాసనం పొలాలు. కొన్ని కోసారు, ఇంకా కొన్ని ఈ 1 వీక్లో మొత్తం అయిపోతాయి. చాలా మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. Best of luck. ఎవరు లేరు, 1-2 మెంబర్స్ మాత్రమే ఉన్నారు, నాతో పాటు ముగ్గురు.
చాలా తక్కువ జనాలు ఉన్నారు ఇక్కడ, ఎవరు కనిపించటం లేదు. కానీ మేము ఇద్దరు వచ్చాము, ఇంకొక ఆయన అక్కడ చూస్తున్నారు, సెర్చ్ చేస్తున్నారు. అశోకుని శిలాశాసనం రోడ్డు ఇది. అటుపక్క గుత్తి వెళ్తుంది, అటుపక్క జొన్నగిరి వెళ్తుంది. ఇది స్ట్రైట్గా రోడ్డు చూడండి. ఇరుపక్కల పొలాలు కోసారు అటు ఇటు, కానీ ఈ పొలం కోయలేదు, ఇంకా ఉంది ఈ పొలం. ఈ పక్కంతా కోసేశారు. ఇది రోడ్డు. ఇలా వెళ్తే అశోకుని శిలాశాసనం వస్తుంది. ఈ రోడ్డు ఇంకా అలాగే వెళ్తుంది. కానీ ఇక్కడంతా బాగుంది, కోసేశారు, రాళ్ళు బాగున్నాయని మేము ఇక్కడికి వచ్చాము చూడటానికి. ఇంకా అక్కడ కనిపించేదంతా చెరువు కట్ట పొలాలు అవి. అది కనిపించేది అక్కడ చెరువు. ఇది మాత్రం అశోకుని శిలాశాసనం రోడ్డు. అశోకుని శిలాశాసనం పొలంలో ఈరోజు నాకు ఈ లావా దొరికింది. లావాగడ్డ చాలా పెద్ద సైజులో ఉంది ఇది. మళ్ళా ఇందులో వజ్రాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, ఇదైతే నాకు దొరికింది. ఇక్కడ పగలగొట్టాలి అంటే నా దగ్గర పరికరం ఏది లేదు దీన్ని కొట్టడానికి. చూద్దాం దీంట్లో ఏముందో అనేది నాకు కూడా తెలియదు సరిగా. కానీ ఇక్కడ ఈ పొలంలో మాత్రం చాలా వరకు వజ్రాలు దొరికినాయని ఒక టాక్ ఉంది. అందుకే ఈరోజు ఈ పొలంలో నేను సెర్చ్ చేయాలని వచ్చినాను. ఇది లావా గడ్డ అనే అనుకుంటున్నా నేను, మళ్ళీ మీరేమనుకుంటారో నాకు తెలియదు. ఇది చూడండి, ఈ పొలం అంతా ఇలాగే ఉంది.